Jharkhand CM Hemant Soren ఎట్టకేలకు బెయిల్ని సంపాదించుకున్నాడు. ఇలాంటి వాళ్ళని కాపాడేందుకు కపిల్ సిబాల్ అనే న్యాయవాది ఒకడున్నాడుగా. అలాగే ఆయన ఎలివేట్ చేసినటువంటి లూప్ హోల్స్ ఆధారంగా బెయిల్ ఇచ్చేటటువంటి న్యాయ వ్యవస్థలు కూడా మన చుట్టూతా ఉన్నాయి. ఏదైతేనే తాజా అప్డేట్ ఇది. భూ కుంభకోణానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయినటువంటి జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్కు రాష్ట్ర హైకోర్టు గడిచిన శుక్రవారం బెయిల్ మంజూరు చేసింది. బరియాతులో 8 ఎకరాలకు పైచిలుకు ఒక విలువైన భూమి, ఆ భూమి రికార్డుల్ని తారుమారు చేసి నకిలీ పత్రాలను సృష్టించి కోట్ల రూపాయల విలువైన భూమి అది అక్రమంగా సంపాదించారు అనే ఆరోపణలపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ గడిచిన జనవరి 31న అరెస్టు చేసింది సోరెన్ను. ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. ప్రస్తుతం సోరెన్ రాంచీలోని బిర్సాముండా సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఇవాళ విచారణ సందర్భంగా ఇరుపక్షాల వాదనలు విన్న జార్ఖండ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రంగన్ ముఖోపాధ్యాయ హేమంత్ సోరెన్కు 50,000 రూపాయల చొప్పున ఇద్దరు పూచీకత్తుపై బెయిల్ మంజూరు చేశారు. ప్రాథమిక ఆధారాల పరంగా చూసుకుంటే హేమంత్ సోరెన్ నేరానికి పాల్పడలేదని, బెయిల్పై ఉన్నప్పుడు నేరం చేసే అవకాశాలు కూడా లేవని గుర్తిస్తూ ఉన్నాం, అందుకే ఆయనకు బెయిల్ ఇస్తున్నామని ధర్మాసనం వ్యాఖ్యానించింది. హేమంత్ సోరెన్ పిటిషన్పై చివరిసారిగా జూన్ 13న జార్ఖండ్ హైకోర్టులో విచారణ జరిగింది. ఆ రోజు సోరెన్ తరపున న్యాయవాది కపిల్ సిబల్ బెయిల్ మంజూరు చేయాలని కోర్టులో వాదించారు. దీన్ని ఈడీ తరపు న్యాయవాది వ్యతిరేకించారు. హేమంత్ సోరెన్కు బెయిల్ మంజూరు చేయవద్దని కోర్టును కోరారు. ఇరుపక్షాల వాదనలు విన్న జస్టిస్ రంగన్ ముఖోపాధ్యాయ తన నిర్ణయాన్ని రిజర్వ్ చేశారు. తాజాగా విచారణ తర్వాత బెయిల్ మంజూరు చేశారు.